అది స్ట్రాటజిక్గా చేసుకొచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, జీఎస్టీ రూపంలో రాష్ట్రాలకొచ్చే ఆదాయం బావుంది అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అయినా ఇప్పుడైనా. ఇప్పుడు ఈ స్లాబులు తగ్గించడం వల్ల జీఎస్టీ రూపంలో ఆ రాష్ట్రాలకు వచ్చే ఆదాయం ఏమన్నా తగ్గుతదా?
అంటే ఇక్కడ ఒక 4-5 నెలలు ట్రబుల్ ఉండొచ్చండి.
హ్మ్.
ఇదివరకు మనకి 17 నుంచి 18 రకాల పన్నులు ఉండేవి.
హ్మ్. అవును.
సర్వీస్ ట్యాక్స్ అని, సేల్స్ ట్యాక్స్ అని చెప్పి, కస్టమ్స్ ట్యాక్స్ అని చెప్పి, ఎక్సైజ్ ట్యాక్స్ అని చెప్పి, మున్సిపల్ ట్యాక్స్ అని చెప్పేసి ఇట్లాంటి రకరకాలు ఉండేది ట్యాక్సులు.
హ్మ్. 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 అవును. అవును.
18 రకాలు ఉండేది.
హ్మ్.
18 రకాల ఆఫీసర్లు మన మీద దౌష్టికం చేస్తుండేవాడు.
హ్మ్.
ఎప్పుడు ఎవడొచ్చి రైడ్ చేస్తాడో తెలియదు.
హ్మ్.
రైడ్ చేసినోడు ఏదో ఒక కారణం చెప్పి పెనాల్టీలు వేస్తూనే ఉంటాడు. పైగా మళ్ళీ వాళ్ళకి లంచాలు ఇవ్వాలి.
అవును. హ్మ్.
వ్యాపారస్తుడు ఎంతగా సంక్షోభంలో పడేవాడో ఒక గుమస్తాగా పనిచేసిన విధంగానూ నేను చూసా.
హ్మ్.
కొన్ని షాపుల్లో గుమస్తాగా పనిచేయడం.
హ్మ్.
మా నాన్నే షాప్ నడిపాడు కాబట్టి అది చూసా నేను.
హ్మ్.
ఆయన గుమస్తా చేసిన తర్వాత షాప్ నడిపినప్పుడు అది చూసా.
హ్మ్.
ధరలు ఎలా పెరుగుతాయి, ఎలాగంటే మనకి ఒరిజినల్ సంపాదన కంటే షాపులో గుమస్తాలకు ఇచ్చే జీతానికంటే కూడా లంచాలు ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
పన్ను కట్టేదానికంటే కూడా లంచాలు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చేది.
హ్మ్.
నెలకి 1 కోటి రూపాయలు వ్యాపారం చేసే ప్రతి వ్యాపారస్తుడు అట్లీస్ట్ 3 నుంచి 4 లక్షల లంచాలు పెట్టాల్సి వచ్చేది.
హ్మ్.
చీఫ్ అండ్ బెస్ట్ ఒక నెలలో లక్షకి తక్కువ అవ్వాలి, అంత కట్టాల్సి వచ్చేది.
హ్మ్.
తూనికలు కొలతోళ్ళు అంటారు, సేల్స్ ట్యాక్స్.
హ్మ్.